అబ్బా చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే, తొందరగా వెళ్ళాలి. అబ్బా
ఏంది టెన్షన్ టెన్షన్గా ఉన్నా? ఏందా?
ఆ తొందరగా వెళ్ళాలి, చిన్న పని ఉందాడా, అందుకని తొందరగా వెళ్ళాలి.
ఏం పని ఉందా?
ఆ నీకు సమాధానం చెప్పలే, నేను తొందరగా వెళ్ళాలి.
ఏం పని ఉందా? అబ్బో అంత తొందర? ఏమంత పని అర్జెంటు?
లే పక్క జరుగు, ఎందుకు అర్థం నిలబెట్టుకోను దారికి?
నువ్వు వెళ్ళావు కదా, ఏం మళ్ళీ వచ్చావు?
ఏది ఇది దొరకట్లేదు. ఏందే నాకు పని ఉంది, తొందరగా వెళ్ళాలి.
ఎక్కడ పోతున్నా? ఏంది అంత తొందర తొందరగా పోతాను?
నేను ఇప్పుడు నీకు సమాధానం చెప్పలేను, బాయ్.
ఏందదా? ఆగు, ఎక్కడికి అంత తొందరగా? ఏంది అంత తొందర ఎందుకు? ఎక్కడ పోతున్నావు నువ్వు చెప్పు.
నేను ఇప్పుడు చెప్పలేను, నాకు తొందరగా చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే.
అవును, నిదానంగా పోవచ్చు కదా, బండి మీద నన్ను తీసుకోమంటావా?
నాకు నాకు కావాలి, నేను నడిచి వెళ్ళిపోతా. నేను
ఆగు ఆగు, ఎందుకు అంత తొందర? ఆగు, నిదానంగా పోదు, ఆగు. ఎక్కడ పోతున్నావు అసలు?
నాకు పని ఉంది, నీకు చెప్పకూడదు ఇప్పుడు. ఎందుకు అయింది నీకు? నేను మళ్ళీ వచ్చాను చెప్తాను నీకు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
సరే పో. బండి తాళాలు ఎక్కడ పెట్టాను?
ఏం మర్చిపోయాను? అన్నీ తీసుకున్నాను, ఏం మర్చిపోయాను అబ్బా, అర్థం కావట్లేదా? ఏం మర్చిపోయాను? ఆ దాకా వెళ్ళి గుర్తొచ్చింది. ఏం అసలు మళ్ళీ ఎక్కడికి వచ్చాను?
ఏంది ఒక్కదానే మాట్లాడుకుంటాను నువ్వు? పాలా ఇంకా
ఆహా ఇంకా బాగాల, నేను ఏదో మర్చిపోయా, దానికోసం వచ్చా నేను.
ఏం మర్చిపోయావా?
అదే గుర్తు రావట్లా, ఏదో మర్చిపోయాను.
అటైతే ఈ రోజు నువ్వు పోయే మందులు కాదు కానీ మంచినీళ్ళు దాపు, నీళ్ళు నాకు ముందు తీసుకురాపో.
ఆహా నేనే టెన్షన్ లో ఉంటే ఏం మర్చిపోయాను ఏం అర్థం కాదు. నేను ఆలోచిస్తుంటే నేనే ఏం మర్చిపోయా, నాకు గుర్తు రావట్లే, అందుకే కదా.
ఏం మర్చిపోయావు అంతలావునా? సర్లే నువ్వు పోయి నీళ్ళు దాపు అంత లోపల.
నువ్వు వెళ్ళి తాగిరా, పక్కనే ఉన్నాయి, పో తాగిరా పో. ఆ నాకు గుర్తు రాదు, నేను ఆలోచించుకుంటా ఉంటే అని తెచ్చిపోయాను.
నువ్వు పోయే మందులు కాదు అసలు అది.
ఆ పావాల ఏం మర్చిపోయాను అబ్బా. ఆ గుర్తొచ్చింది, గవర్నమెంట్ పెట్టున్నా నేను. అబ్బా ఏందే నీళ్ళు పారిపోయేసావు పైన, కళ్ళు కనిపిట్లా నీకా?
నువ్వేమంత తొందరగా రాకుంటే ఏమంత తొందర, నిదానంగా రావచ్చు కదా.
చూడు ఇదంతా పారిపోయేసావు, పైన పోయేసావు ఆమన్నే. నీళ్ళు తాగరమ్మని ఇట్టా నువ్వు చేసేదే?
నేనేం చేస్తాను? నువ్వెందుకు అంత ఫాస్ట్గా వచ్చి నువ్వు గుద్దేవు, నన్ను మాట్లాడుతున్నావా?
నువ్వెందుకు ఆమె నీళ్ళు ఎత్తుకొచ్చేసావు పైకి?
నేను ఎత్తుకురా తాగేదాన్ని తీసుకొచ్చా. ఇప్పుడు ఏమైంది? ఆరిపోద్దులే,
ఎట్ట ఆడిపోద్ది, ఎట్ట పోవాలి ఇప్పుడు నేనా? నేను ఎట్ట పోవాలి చెప్పి ఇప్పుడు.
పోదు ఉండు.
చూడు ఇదంతా తడిపేసు,
తప్పంతా నీదే అసలు. నువ్వు తీసుకురావచ్చు కదా నీళ్ళు, నన్ను తాగమన్నావు.
ఇదంతా తడిపేసి ఇప్పుడు ఎట్ట పోవాలి నేనా? ఏం ఆడే దానికి రావచ్చు, ఎత్తుకొని వస్తున్నా ఏంది ఇట్ట?
నేను తీసుకొస్తున్నా, నువ్వెందుకు వచ్చి గుద్దావు?
అబ్బా నేను గుద్దులా, నేను వస్తున్నా నడుచుకొని, నువ్వు ఆమెను వచ్చేసావు పైకి. నాకు ఇప్పటికే లేట్ అయిపోయింది, నేను ఏడొస్తుంటే నన్ను ఇంకా తడిపేసావు నువ్వు, నా చీరంతా తడిసిపోయింది. ఇప్పుడు ఎట్ట పోవాలి నేను చెప్పు అబ్బా చెప్పు.
ఆగాగు ఆగాగు, నువ్వు టెన్షన్ పడటం వల్ల ఇట్లా జరిగింది అసలు. ఎందుకు నీకు అంత టెన్షన్? నిదానం పోవచ్చు కదా, ఏం మర్చిపోయావు నువ్వు?
నేను మర్చిపోయాను, నాకు గుర్తొచ్చింది, నేను
అవును, నువ్వు నిదానంగా అన్ని చూసుకొని పోవాలి. ఎట పడితే అటు పోయి ఇప్పుడు చూడు ఇదంతా తడిసిపోయింది.
నీ వల్లేగా తడిసిపోయింది.
నేనేం చేశాను? నీళ్ళు తాగుకొని లోపలికి ఎత్తుకొస్తాను, వచ్చావని ధనాన్ని గుద్దావు.
నేను గుద్దులా, నేను నడుచుకొని వస్తున్నా, నాకు గుర్తొచ్చిందని నేను నడుచుకొని వస్తున్నా, ఆమెను వచ్చి నీళ్ళు పోయేసావు పైన నువ్వు. ఆ
నేను కా నేను కావాలనే ఏమన్నా ఎట్ట పోసానా?
ఏమో ఎట్టపోసావు నాకేం తెలుసు,
తగిలింది అది, తగిలే లోపల పైన పడిపోయి ఆరిపోద్దిలే, ఆరిపోద్ది.
ఎట్ట ఆడిపోద్ది? ఇంకా ఆపేసావు కదా నన్ను, పానీ కూడా ఆపేసావు నువ్వు. నేను నాకు
నేను ఆపలా, అది తడిసింది ఇప్పుడు ఏమవుద్ది? ఆరిపోద్ది, ఉండు పది నిమిషాలు ఉండు, పది నిమిషాలు ఉండు ఆరిపోద్ది అమ్మోదు ఆగు.
దారిదో నన్ను పానీయకుండా ఆపేసావు నువ్వు. ఏడిపోయేది తడిపేసావు కదా, నన్ను పానీయకుండా చేసావు కదా నువ్వు పానీయకుండా.
నేను పానీయకుండా నేనేం చేయాలి? నువ్వే టెన్షన్ టెన్షన్ గా అన్ని ఎత్తుక్కుంటున్నావు, పోవాలన్నావు.
ఆ
నువ్వు ఎందుకు ఎదురు వచ్చావు అసలు నేను నీళ్ళు తాగుతుంటే?
నేను ఎదురు రాలా, నేను నాకు గుర్తొచ్చిందిలే దానికోసం నేను పోతుంటే నువ్వు ఆమెను ఎదురు వచ్చేసావు నాకు. ఆ నువ్వు గుద్దేసి నన్ను ఆమెని నా మీద నీళ్ళు పోసేసి నా గొడవలు తడిపేసి నన్ను పానీయకుండా ఆపేసావు నువ్వు. దాన్ని నా నా మీద పడుతున్నావా?
వృధాగా వృధాగా నీకు తగ్గటం అనవసరం. నీ
నాకు కాదు అసలు, నేను నా నీకు చెప్పడం నా పొరపాటు అసలు. వాళ్ళని గుర్తు రాలేదు.
అటేటప్పుడు నువ్వే తాగొచ్చు కదా నీళ్ళు.
ఆ అలాంటప్పుడు నేనే తీయాలి నీళ్ళు అయ్యా తెచ్చుకొని తాగొచ్చు కదా, అక్కడే తాగేసి రావచ్చు కదా నువ్వు.
నేనేది ఇంట్లో తీసుకొస్తాను, అవును అంత పాజిటివ్గా రావచ్చుకుంటే నిదానంగా రావచ్చు కదా చూసుకొని.
నాకు తెలుసు నువ్వు నీళ్ళు ఎత్తుకుని వస్తున్నావు ఇట్టానే,
నేను ఫస్ట్ నుంచి చూస్తా ఉన్నా టెన్షన్ టెన్షన్ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అది ఎతకుతూ ఇది ఎతకుతూ నువ్వు
నాకు గుర్తు రాలేదు అందుకే ఎత్తుక్కుంటా ఉన్నా నేను.
నిదానంగా పో, అన్ని చూసుకొని నిదానం పోవచ్చు కదా ఒకటేసారి.
ఇప్పటికే లేట్ అయిపోయింది నాకు, ఇంకా నిదానంగా పోయాను కాడ అంతా అయిపోద్ది.
ఇప్పుడు చూడ ఏమైందో లాస్ట్కి.
అసలు బానికుండా చేసేసావు కదా అది కూడా.
ఆరిపోద్ది, నువ్వేం టెన్షన్ పడబోకు, ఆరిపోద్ది, నిదానంగా పోదు ఉండు. ఎందుకు అంత తొందర నీకు? నిదానంగా పోదు ఉండు, ఆరిపోద్ది రెండు నిమిషాలు.
ఎట్లా నువ్వే కదా కావాలని నన్ను పానీయకుండా ఆపేదానికే కదా నన్ను నా మీద నీళ్ళు పోస్తుంది నువ్వు.
నేను కావ నేను కావాలని పోస్తానా? నేను ఎప్పుడన్నా పోసానట? ఎందుకు అబద్ధాలు చెప్తావు?
అబ్బా నేను కాదు అబద్ధాలు చెప్పేది, నువ్వు చెప్తున్నావు నన్ను పానీయకుండా కావాలని ఆపకుండా కావాలని నీళ్ళు తీసుకొచ్చావు నువ్వు.
నేను నీ మీద పోద్దామని కాదు తీసుకొచ్చింది, మామూలుగా నేను తాగదని తీసుకొస్తున్నా, నువ్వు వచ్చి తగిలేవు అంతే.
కాదు కావాలని నన్ను పానీయకుండా
అయినా నీ పైన పడితే నేను అనుకోవాలా? నువ్వు సడన్ గా గుద్దే లోపల ఎందుకు నిదానం పోవచ్చు కదా, నువ్వే కావాలని గుద్దినట్టున్నావు నన్ను.
నేను గుద్దులా నన్ను పానీయకుండా ఆపాలని టెన్షన్ టెన్షన్ గా ఉండలేక నేను.
నువ్వు బాగుంటే నాకేమే, నేను ఎందుకు ఆపుతాను?
ఆ
ఫస్టే చెప్పాను కదా పొమ్మని, నేను ఎందుకు ఆపుతాను? కావాలని నేను చేయలే అసలు.
సరే నేను ఫస్టే చెప్పావు కదా, సరే నీళ్ళు ఎత్తుకురా ఎత్తుకురా అని ఎందుకు అబ్బ ఆడ అడ్డం పడుతున్నా?
నేను మామూలు మంచి నీళ్ళు అడిగా, నువ్వు నన్ను, అందుకని నేనే పోయి తీసుకొచ్చుకున్నాను.
అయితే ఆడ తాగి రావాలి కదా, అయితే నాకెందుకు అడ్డం వచ్చావు?
నాదే బుద్ధి తక్కువ, నేను ఇంట్లో తీసుకొచ్చానంటే నువ్వు తగిలేవు. నువ్వు తప్పు చేసి నా మీద పడుతున్నావు, నేను ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
నేను కాదు తప్పు చేసి, నువ్వు తప్పు చేసావు ముందు.
నేనేం తప్పు చేశాను? నువ్వు వచ్చి తగిలేవు, నువ్వు తగిలి, నీ తప్పు అసలు.
నువ్వు శుద్ధంగా తాగి రావాల్సింది, నా కారుకు అడ్డం వచ్చేసి.
ఎందుకు ఊరికి అరుస్తావు? ఆరిన తర్వాత పోతు ఉండు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? నీ టెన్షన్ వల్ల ఇట్లా జరిగేది నీకు అసలు.
ఆ నా టెన్షన్ వల్ల
ఆ నీ టెన్షన్ వల్లే. నువ్వు నిదానంగా చూసుకొని అన్ని అప్పుడు బావాలా, తొందర తొందరగా పోవాలి, టైం అయిపోయింది, అది ఇది గందరగోళం చేసావు అసలు రోజు చెప్పికి మొత్తం.
కాదు, నీ వల్ల అదంతా. నువ్వు వచ్చి అడ్డం అడ్డం పడిపోయావు నా కాలుకి.
నా వల్ల కాదు. ఆ ఇదంతా ఎందుకు? పది నిమిషాలు ఉండి ఆరిపోద్ది, రెండు నిమిషాలు ఉండి అసలు ఆరిపోద్ది.
ఛ ఇంకేం పోతావులే ఇంకా. ఛ వృద్ధాగా ఈరోజు అసలు టైమే బాగాలేదు అసలు. ఆ వచ్చాడు నీళ్ళు అడిగాడు, అదేదో నేనే ఇయ్యొచ్చు కదా, వచ్చాడు నా మీద ఆమెని పోయేసాడు పని చెప్పేలేకి. ఛ ఈరోజు నా టైమే బాగాలేదు అసలు. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి తెలుసు కదా, Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్ ఎలా ఉంది ఓకే ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్ని నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. చాలా వరకు సపోర్ట్ చేశారు, చాలా ఆనందంగా ఉంది. మీరు ఇంత సపోర్ట్ చేస్తే నేనైతే అసలు అసలు అనుకోలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ లో మేము తీసినప్పుడు తక్కువ మంది చూస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి వన్ ఇయర్ అయిన కాడి నుంచి ఇంకా అక్కడి నుంచి ఎక్కువ వైరల్ అయ్యాయి, ఎక్కువ మంది చూస్తున్నారు. చాలా మంది ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు నాకు సపోర్ట్ చేయబట్టాను ఫ్రెండ్స్. మేమైతే రోజు మార్చి రోజు వీడియో అయితే పెడుతున్నాము. డైలీ అయితే కుదరడం లేదు, రోజు మార్చి రోజు అయితే వీడియో అయితే దింపుతున్నాము. అందరూ తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మా ఛానల్ని కొత్తగా చూస్తుంది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేస్తే ఎక్కువ మంది షేర్ అవ్వద్ది వీడియో. అప్పుడు సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అయితే వస్తారు. మనం మనమే ఎక్కువ మందిని చేసుకోవాలి ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ ని. ఎందుకంటే ప్రస్తుతానికి అయితే ఆరు వేల మంది ఉన్నారు, ఇంకా ఎక్కువ మందిని సంపాదిద్దాము. లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. మేము ఎలా తీస్తున్నాం అనేది మాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా వరకు సపోర్ట్ చేసిన అందరికి చాలా thanks. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. బాయ్.